Naresh and Co shop number five. Naresh and Co shop number five.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఫ్లోర్ మిల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఫ్లోర్ మిల్ వచ్చేసి మీకు సరల్ బ్రాండ్కి సంబంధించిన ఫ్లోర్ మిల్ అండి. దీంట్లో వచ్చేసి మీకు క్వాలిటీలో అసలు కాంప్రమైజ్ కాలేదు అండి. బెస్ట్ అంటే చాలా బెస్ట్ క్వాలిటీలో మీకు ఫ్లోర్ మిల్ అనేది అవైలబుల్గా ఉంది. ఓన్లీ సరల్ బ్రాండ్ అండి. సో ఈ బ్రాండ్ వచ్చేసి మీకు Naresh and co one town Vijayawada shop number ఫైవ్లో ఈ బ్రాండ్ మీకు అవైలబుల్గా ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్ అనేది అవైలబుల్గా ఉందండి. మెయిన్గా చూసుకున్నట్టయితే మీకు టూ హెచ్పి సింగిల్ ఫేస్తో వస్తుంది. పర్ అవర్కి వచ్చేసి మీకు థర్టీ కేజీస్ వరకు కూడా మీరు రన్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ వచ్చేసి త్రీ హెచ్పి వస్తుంది, సింగిల్ ఫేస్తో వస్తుంది. పర్ అవర్కి వచ్చేసి మీకు ఫార్టీ కేజీస్ వరకు కూడా మీరు రన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసి ఫైవ్ హెచ్పి ఉంటుంది, సింగిల్ ఫేస్తో ఉంటుంది. పర్ అవర్కి వచ్చేసి మీకు ఫిఫ్టీ కేజీస్ వరకు కూడా ఇది రన్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి ఉంటుంది అండ్ టెన్ హెచ్పి ఉంటుంది. త్రీ ఫేస్ కరెంట్తో రన్ చేసే మిషన్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకో క్వాలిటీ చూసుకున్నట్టయితే చాంబర్ క్వాలిటీ చూసుకున్నట్టయితే మీకు కంపేర్ చేసుకోండి వేరే ఫ్లోర్ మిల్తో మీకు సరల్ బ్రాండ్కి సంబంధించిన చాంబర్ కంపేర్ చేసుకుంటే మీకు బెస్ట్ అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉండే చాంబర్ అనేది దీంట్లో ఉంటుందన్నమాట. అండ్ ఫ్యూచర్స్ కూడా బెస్ట్ ఫ్యూచర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సరల్ బ్రాండ్కి సంబంధించిన Teeth కావచ్చు. అండ్ మోటార్ వైజ్ చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ క్వాలిటీలో ఉండే మోటార్ అయితే సరల్ బ్రాండ్తో వస్తుందన్నమాట. ఫినిషింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. క్వాలిటీ విషయంలో అసలు కాంప్రమైజ్ కాలేదు. సో ఈ మిషన్ వచ్చేసి మీకు నరేష్ అండ్ కోలో అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సరల్ బ్రాండ్కి సంబంధించిన ఫ్లోర్ మిల్ వచ్చేసి మీకు పవర్ సేవింగ్ పర్వలైజర్ అండి. Power saving pulverizer plus flour mill అనమాట. సో బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో ఈ మిషన్ వచ్చేసి మీకు నరేష్ అండ్ కోలో అవైలబుల్గా ఉంది విత్ ఆల్ ఫ్యూచర్స్తో అండి. ఇప్పుడు ఇప్పటివరకు ఏదైతే చెప్పినో నేను మీకు ఆల్ ఫీచర్స్ వచ్చేసి ఈ ఒకే ఒక్క ఫ్లోర్ మిల్లో మీకు ఉంటుందన్నమాట. కంప్లీట్గా మీకు కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి అయితే ఈ మిషన్ హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అని చెప్పొచ్చు. ఎవరైతే కమర్షియల్ పర్పస్గా ఒక బిజినెస్ కోసం రన్ చేయాలనుకుంటున్నారో, హెవీ డ్యూటీ రన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ మిషన్ హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటుంది. పర్వలైజర్ వచ్చేసి మీకు సరల్ బ్రాండ్కి సంబంధించిన పర్వలైజర్ అండి. సో దీంట్లో వేరియంట్లు కూడా చాలా రకాలు ఉన్నాయి, మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. మీకు ఆల్రెడీ డెమో కూడా రన్ చేస్తున్నారు నరేష్ అండ్ కోలో. సో వాటి వీడియోలు కూడా మీరు చూడొచ్చు. సో కంప్లీట్గా ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా మీ స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది double seven double nine three zero nine seven double nine. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా ఈవినింగ్ సిక్స్ టు నైన్ టైంలో కాల్ చేయండి. ఆ షాప్కు విజిట్ చేసినట్టయితే కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది మీకు Naresh and co shop number five అండి మెయిన్గా చూసుకున్నట్టయితే. సో కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఉంటుందన్నమాట. So thank you for watching this video. Please subscribe our channel friends.